చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. లూకా సువార్త ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వాక్యాన్ని ఒకమారు మనమంతా కూడా చదువుకుందాం. చూడండి. అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదు అని మీరు తెలుసుకునవలెను. ఈ సందర్భం ఎక్కడ జరిగింది అనేది మనం చూస్తే, యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఉన్నప్పుడు అనేక ప్రాంతాలకు వెళ్ళి మరి దేవుని వాక్యాన్ని బోధించినట్లు, అనేక మందిని బాగు చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. అంటే కళ్ళు లేకపోతే కళ్ళు ఇవ్వటం, కాళ్ళు లేకపోతే కాళ్ళు ఇవ్వటం, చేతులు లేకపోతే చేతులు ఇవ్వటం, దెయ్యాలు పట్టిన వారిని విడిపించటం, ఇలాగున అనేక మందిని బాగు చేసి యేసుక్రీస్తు వారు దేవుని వాక్యాన్ని బోధించినట్లు మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువారు ముప్పై మూడున్నర సంవత్సరాలు మరి బ్రతికినట్లు మనకి బైబిల్లో తెలుస్తూ ఉంది. ముప్పై సంవత్సరాలు మరి తల్లి దగ్గర ఉన్నట్లు, అలాగునే మూడున్నర సంవత్సరాలు ఆయా గ్రామాలకు వెళ్ళి ఆయా ప్రాంతాలకు వెళ్ళి దేవుని వాక్యాన్ని, దేవుని సువార్త చేసినట్లు మనమంతా చూస్తూ ఉన్నాం. అయితే ఒక రోజున యేసుక్రీస్తు వారు తన శిష్యులు తీసుకుని ఒక ప్రాంతానికి వెళ్ళారు. ఆ ప్రాంతంలో ఒక పెంకుటిల్లుంది. ఆ ఇంట్లో కూర్చున్నారు. యేసుక్రీస్తు వారు వచ్చారట, ఆయన ప్రార్థన చేస్తే చాలా కార్యాలు జరుగుతాయి అని ఆయా ప్రాంతాల్లో ఉన్నవారంతా కూడా యేసు ప్రభు దగ్గరకు వచ్చేసారు. ఇదే వార్త ఎవరికో ఒకరికి తెలిసింది. సరిగ్గా అదే ప్రాంతంలో ఒక పక్షవాయువు కలిగిన వ్యక్తి మంచం మీద అలా పడున్నాడు. అక్కడే నలుగురు వ్యక్తులు ఉన్నారు. అరే, యేసు ప్రభు వారు మన గ్రామం వచ్చారా, మరలా ఎప్పుడు వస్తారో ఏంటో మనకు తెలియదు, వీడేమో మంచం మీద పడున్నాడు, ఈయన కానీ మనం తీసుకెళ్ళామంటే యేసు ప్రభు దగ్గరికి ఖచ్చితంగా యేసు ప్రభు బాగు చేస్తాడు, ఇతను లేచి నిలబడి యథావిధిగా మన వల్ల పనులు చేసుకుంటాడు, ఖచ్చితంగా బాగుపడతాడు ఆ నమ్మకం ఉంది అని నలుగురు మాట్లాడుకుని ఆ వ్యక్తిని తీసుకొచ్చి ఏమండి యేసు ప్రభు దగ్గరికి తీసుకెళ్దామని ఆ ఇంటికి వచ్చారు. వచ్చేసరికే ఆ ప్రజలు అక్కడ ఎలా ఉన్నారంటే యేసు ప్రభు దగ్గరికి వెళ్ళడానికి ఒక తీర్థం మాదిరి ఉన్నారు. అక్కడ ఇసుకేస్తే కిందకి రాలదు, అంతమంది ప్రజలు అక్కడ ఉన్నారు. లోపలికి వెళ్ళడానికే కుదరదు, ఒక్క మనిషి వెళ్ళడానికే కుదరదు. మంచం పట్టుకుని ఎలాగెళ్తారట, జరగని పని. మరి ఏం చేద్దాం, అలా కాదు, ఏది ఏమైనా యేసు ప్రభు దగ్గర తీసుకెళ్ళాలి ఈరోజు అనేసి ఆ నలుగురు విశ్వాసం కలిగి ఏం చేశారంటే, ఇంటి పైకెక్కి పెంకులు తీసి లోపలికి యేసు ప్రభు ఎక్కడైతే కూర్చున్నారు ఇంట్లో, ఆయన ముందర ఈ మంచాన్ని దింపారు. అలా దింపితే యేసు ప్రభు వారు చూసి, ఏంటి చూసింది? వారిలో ఉన్న విశ్వాసాన్ని చూశాడు యేసు ప్రభు వారు. ఆ నలుగురిలో ఉందే విశ్వాసం, ఇంత కష్టపడి నా దగ్గరికి తీసుకొచ్చారు కదా బాగుపడతాడని అని వారిలో ఉన్న విశ్వాసాన్ని చూసి ఈ మంచం దగ్గరికి, ఆ వ్యక్తి మంచం మీద పడున్నాడే పక్షవాయు కలిగిన వ్యక్తి, అక్కడికి వచ్చి, ఇదిగో నీ పాపాలన్నీ క్షమించబడ్డాయి, నీ మంచాన్ని ఎత్తుకుని నువ్వు వెళ్ళు అని అన్నాడు. ఆ మాట పలకగానే అతనికి స్వస్థత కలిగింది. లేచి నిలబడ్డాడు. తన మంచం నెత్తి మీద ఎత్తుకుని బయటికి వెళ్ళిపోయాడు. ఆ పక్కనే కొంతమంది ఉన్నారు. ఎవరు? యేసు ప్రభువారికి విరోధంగా ఉన్నవారు, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకాయులు, ధర్మశాస్త్రపు ఉపదేశకులు. వీరంతా యేసు ప్రభు బోధకు వ్యతిరేకంగా నడుస్తూ ఉన్నారు కదా. ఇందులో రెండు గుంపులు ఉన్నాయి, పరిసయ్యులు అలాగనే ధర్మశాస్త్రపు ఆ బోధకులు. ఈ రెండు గుంపులు అక్కడ ఉన్నాయి. చూడగానే దేటీని ఎలాగంటాడు, పాపాలు క్షమించడానికి దేవుడే కదా, ఈయనేటి దేవుడు స్థానంలోకి వచ్చేసి మీ పాప నీ పాపాలన్నీ క్షమించబడ్డాయి, లేచి మంచం ఎత్తుకుని వెళ్ళి అంటున్నాడు. పాపాలు క్షమించడానికి ఇతడెవడు అని మాట్లాడుకుంటున్నారు ఈ రెండు గుంపులు. ఈయన దేవుడు అన్న సంగతి వారికి తెలియక, అయితే వారు మాట్లాడుకున్న మాటలు యేసుప్రభు వారు గ్రహించి, మీరు ఒకటి తెలుసుకోవాలి అని మాట్లాడుతూ, పాపాలు క్షమించడానికి నాకు అధికారము ఉంది అని మీరు తెలుసుకోవాలి మొదట, ఎందుకంటే నేను దేవుణ్ణి అని అక్కడ మనకి తెలియజేస్తూ ఉన్నాడు. నేను దేవుణ్ణి, ఈ పాపాలు క్షమించడానికి తండ్రి నాకు అధికారం ఇచ్చాడు అని వారికి అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఆ మాట మనకి సువార్తలో ఇంకా కనిపిస్తుంది. మనకి ఎక్కడనంటే మత్తయి సువార్తలో తొమ్మిది ఆరులో కనిపిస్తుంది. అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనిషి కుమారునికి అధికారము కలదని తెలుసుకోవాలి. ఇంకా సువార్తల్లో ఇంకా మనకు కనిపిస్తాయి ఇదే వాక్యం. అంటే యేసు క్రీస్తు వారు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరితో మాట్లాడుతూ ఉన్నారట? పరిసయ్యులతో, ధర్మశాస్త్రపు ఉపదేశకులతో. అంటే పాత నిబంధన గ్రంథంలో ఉన్న ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్న వారితో యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే మెస్సయ్య వస్తాడు అని నమ్ముతున్నారు, కానీ యేసుక్రీస్తే మెస్సయ్య అన్న సంగతి వారికి తెలియదు. దేవుడు ఆయన కుమారుణ్ణి పంపిస్తాడు అన్న సంగతి వారికి తెలుసు, కానీ ఏది యేసుక్రీస్తు వారే దేవుని కుమారుడు అనే సంగతి వారికి తెలియదు, నమ్మట్లేదు చెప్పినప్పటికీ. కాబట్టి ఈయనెవరు పాపాలు క్షమించడానికి అని మాట్లాడుకుంటూ ఉంటే యేసుక్రీస్తు వారు అప్పుడు చెప్పిన మాట ఇది, పాపములు క్షమించడానికి మనుష్య కుమారునికి అధికారము కలదన్న సంగతి మీరు తెలుసుకొనవలెను. ఇంతగా మన అంశం ఏంటంటే తండ్రి కుమారునికి ఇచ్చిన అధికారములు. ఇది మన టాపిక్ ఇది ఈరోజు. ఇందులో మొదటి మాట, పాపాలు క్షమించడానికి అధికారం ఇచ్చాడు తండ్రి. అంటే తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారికి అనేక అధికారాలు ఇచ్చారు. అందులో ఈరోజు మనం మూడు అధికారాలు మాట్లాడుకోవచ్చు. ఒకటి, పాపాలు క్షమించే అధికారము యేసుక్రీస్తు వారు కలిగి ఉన్నారు, తండ్రే కుమారునికి ఇచ్చారు. ఈ అధికారము ఇక ఏ వ్యక్తి కలిగి లేడు, ఎవరు కలిగి లేరు, యేసు ప్రభు మాత్రమే కలిగి ఉన్నారు. పాపాలు క్షమించబడము, దేవుని రాజ్యం వెళ్ళడం అనేది యేసు ప్రభు చేతుల్లోనే ఉంది, ఇంకెవ్వరి చేతుల్లో లేదు అని ఈ వాక్యం మనకు రూఢిగా చెబుతూ ఉంది, బోధిస్తూ ఉంది. కాబట్టి మొదటిగా మనం ఆలోచన చేయవలసింది ఏది అంటే పాపాలు క్షమించే అధికారం కలిగి ఉన్నారు యేసు ప్రభువారు అని మనము గ్రహించాలి, గుర్తించాలి మనం. ఇక ఇందులో రెండవది మనము చెప్పుకుంటే యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యం, మరియు ఆయన మనుష్య కుమారుడు గనుక తీర్పు తీర్చుటకు తండ్రి అధికారము అనుగ్రహించెను. అంటే తండ్రి రెండవది అధికారం ఇచ్చారు. ఏ అధికారం అది? తీర్పు తీర్చడానికి. అంటే ఈ తీర్పు ఎప్పుడు జరుగుద్ది? ఈ తీర్పు ఎవరు తీరుస్తారు? యేసుక్రీస్తు వారే. తండ్రి తీర్చరు తీర్పు, యేసుక్రీస్తు వారే తీరుస్తారు. ఎప్పుడు? ఈ భూమి అంతమైపోయిన ఆఖరి దినమందు. ఆ తీర్పులోనికి ఎవరు వెళ్తారట? భక్తిహీనులు, అన్యులు, అలాగునే ఏమండి తప్పులు చేసిన వారు, ముస్లిమ్స్. ఇంకా చెప్పాలి అంటే మనిషి పుట్టిన తర్వాత ఒక్క మాటలో పాపం చేస్తూ చనిపోయిన వారు, యేసుక్రీస్తుని నమ్మలేని వారు, అందరి తీర్పులోకి వెళ్తారు. ఈ మాటను బట్టి మనం చూస్తే ఈ వాక్యం నా మాట కాదు సుమా, ఇది బైబిల్లో ఉన్న మాట. ప్రతి ఒక్కరూ ఈ తీర్పులోనికి వెళ్తారు. ఈ తీర్పులోనికి వెళ్ళినప్పుడు తీర్పు తీర్చేది ఎవరట? యేసుక్రీస్తు వారు. తీర్పు తీర్చి ఏం చేస్తారట? అగ్నిగుండానికి పంపించేస్తారు వీళ్ళందరినీ. భక్తిహీనులు అంటే ఎవరు? యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళే, కానీ పూర్తిగా నమ్మలేదు యేసు ప్రభు వారిని, ఇంకా పాపాలు చేస్తూ ఉండి అలాగే చనిపోయారు. కాబట్టి భక్తిపరులు కాదు, భక్తిహీనులు వీరు. భక్తిహీనులు కూడా ఈ తీర్పులో ఉంటారు. కాబట్టి యేసు ప్రభువుని నమ్మలేని ప్రతి వ్యక్తి ఈ తీర్పులో ఉంటాడు. భక్తిహీనుడు ప్రతి భక్తిహీనుడు ఈ తీర్పులో ఉంటాడు. వీళ్ళంతా తీర్పు తీర్చబడి అగ్నిగుండానికి తోలబడతారు, అగ్నిగుండంలో వేయబడతారు. ఈ తీర్పు మరణానికి సంబంధించిన తీర్పు. తీర్పులు రెండు రకాలు మనకు కనిపిస్తాయి.
బహుమానాలకు సంబంధించిన తీర్పు ఒకటి, మరణానికి సంబంధించిన తీర్పు ఒకటి. మరణానికి సంబంధించిన తీర్పులో మనం ఉండం, కానీ బహుమానాలకు సంబంధించిన తీర్పులో మనం ఉంటాం. ఎందుకంటే ఏ సింహాసనం మీద నువ్వు ఎక్కాలి, ఏ బహుమానం నువ్వు పొందుకోవాలి, నువ్వు ఎవరిని ఎక్కడ పరిపాలన చేయాలి అనే తీర్పు కూడా ఒకటి ఉంది. ఆ తీర్పులో నీతిమంతులు మాత్రమే ఉంటారు, సంఘం మాత్రమే ఉంటుంది, వధువు సంఘం మాత్రమే ఉంటుంది. అంటే మనము మాత్రమే ఆ తీర్పులో ఉంటాం. ఆ తీర్పు యేసుక్రీస్తు వారే తీరు తీరుస్తారు, ఈ తీర్పు యేసుక్రీస్తు వారే తీరుస్తారు. అంటే రెండు తీర్పులు తీర్చేది ఎవరట? యేసుక్రీస్తు వారే. ఈ అధికారం ఎవరిచ్చారట? తండ్రి అయిన దేవుడు. తండ్రే తన కుమారునికి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారట? తండ్రిని ఎలాగున గణపరచవలెనో, ఎలాగున గణపరుస్తూ ఉన్నారో అలాగనే తన కుమారుని కూడా గణపరచవలెనని ఈ అధికారం ఇచ్చారట తండ్రే. ఆ మాటలన్నీ మనకు ఎక్కడ కనిపిస్తాయి అంటే యోహాను ఐదు ఇరవై రెండులో కనిపిస్తాయి మనకి. అంటే తండ్రిని ఎలాగున గణపరుస్తూ ఉన్నారో తన కుమారుడైన యేసు క్రీస్తు వారిని కూడా అలాగనే గణపరచవలనని ఈ అధికారం ఇచ్చారట. మరి యేసు దగ్గరికి మనం రావాలా, రావక్కర్లేదా? వస్తేనే దేవుని దగ్గరికి వెళ్తాం. అందుకే యేసు ప్రభు వారు ఒక మాట అన్నారు, నా యొద్దకు రాకుండా తండ్రి యొద్దకు ఎవడనూ చేరలేడు అని. యేసు దగ్గరికి రాలేని ప్రతి ఒక్కడు కూడా అగ్నిగుండానికి పోతాడు, దేవుని దగ్గరికి చేరడు. అందుకే యేసు నేనే మార్గమును అని అన్నాడు. అంటే నేనే దారి, నేనే వే, నేను తప్ప మరి ఒక వే లేదు, నేను తప్ప మరి ఒక దారి లేదు, నేను తప్ప మరి యొక్క మార్గము లేదు. ఇంత ఖండితపూర్వకంగా మనకు బోధిస్తే మనం ఇంకా ఏమండి తడువులాడుతూ ఉన్నాం. ఆయనే మార్గం, ఆయన దారిలోకి రావాలి మనం. రాకపోతే మరణమే, రాకపోతే మనకు జీవం లేదు. ఈ జీవం ఉంది భూమి మీద, కానీ నిత్యము జీవించే పైన ఆ జీవం లేదు, నిత్య జీవం లేదు. ఇప్పుడు ఒక అడవి ఉందండి. అడవిలో బాటసారి ప్రయాణం అయ్యి వస్తూ ఉన్నాడు. ఆ బాటసారి గ్రామానికి చేరుకోవాలి. కాకపోతే తాను వెళ్ళే ఆ దారి ఏమండి మిస్ అయిపోయాడు, దారి తప్పిపోయాడు. గ్రామానికి చేరుకునే దారి కనిపించట్లేదు. ఉదయం మొదలుపెట్టి సాయంత్రం ఐదు గంటల దాకా తిరుగుతూనే ఉన్నాడు, కానీ దారి దొరకలేదు. అక్కడక్కడే తిరుగుతున్నాడు, కానీ గ్రామానికి చేరుకోలేకపోతున్నాడు. ఉదయం మొదలుపెట్టి సాయంత్రం ఐదు గంటల వరకు తిరుగుతున్నాడు, అలా తిరుగుతూనే ఉన్నాడు. ఇక గంట రెండు గంటలు సాయంత్రం అయ్యిందంటే పొదల్లో ఉన్న సింహాలు బయటకు వస్తాయి, మృగాలు బయటకు వస్తాయి, ఇతను తినేస్తాయి. ఎందుకంటే అలాగనే తినేసిన ఎముకలు కూడా అక్కడే పడి ఉన్నాయి. చీకటి పడ్డదా ప్రాణం పోయినట్లే. ఎలాగా? ఒక పక్కన భయం, చనిపోతానా, మరో పక్కన దేవుడు నాకు సహాయం చేస్తాడు, దారి దొరుకుద్ది అన్న ధైర్యం.
అయితే దాదాపుగా సాయంత్రం ఆరు అయ్యింది. ఆ టైంలో చీకట పడతా పడతా ఉన్న ఆ టైంలో ఒక దారి కనిపించింది. ఆ దారి పట్టుకున్నాడు. గబగబా గబగబా నడుచుకుంటూ ఒక గంట ప్రయాణం చేసేసరికి గ్రామానికి చేరుకున్నాడు. బ్రతికింపబడ్డాడు, గ్రామంలోకి వచ్చేసాడు. ఆ దారే కానీ దొరకకపోతే ఆ రాత్రి ఆ అడవిలో నా బాటసారి చనిపోయి ఉండేవాడు. నేను అంటాను, ఆ దారి ఎవరు? యేసుక్రీస్తే. ఆ అడవిలో ఇంకా అనేక దారులు ఉన్నాయి. ఆ దారి యేసుక్రీస్తు కాదు. ఈ దారి మాత్రమే, గ్రామానికి వచ్చే ఈ దారి మాత్రమే యేసుక్రీస్తు. ఆఖరి మూమెంట్లో ఆ దారి దొరికింది కాబట్టి, ఆఖరి మూమెంట్లో యేసు ప్రభులోకి వచ్చాడు కాబట్టి గ్రామానికి చేరుకున్నాడు, బ్రతికింపబడ్డాడు. ఆ దారిలోనికి రాకపోతే మరణించి ఉండేవాడు. ఆ రాత్రికి మృగాల పాలైపోయి ఉండేవాడు. యేసుక్రీస్తు అనే ఆ దారిలోనికి రండి, మీరు బ్రతుకుతారు. ఈ బ్రతుకు కదా నేను చెప్పేది, ఈ జీవం గురించి కదా నేను చెప్పేది. ఇది అందరూ బ్రతుకుతాం. భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి జీవం దేవుడే ఇచ్చాడు. కానీ భూమి మీద జీవిస్తూ ఉండగా యేసు అనే దారిలోకి వస్తే నిత్య జీవం కూడా పొందుకుంటారు అని దేవుడు ఆ మార్గాన్ని పెట్టాడు. యేసు దగ్గరికి వెళ్తే గ్రామంలోకి వెళ్తాం, అంటే తండ్రి దగ్గరికి వెళ్తాం. యేసు అనే దారిలోకి వస్తే పైనున్న తండ్రి దగ్గరికి చేరుకుంటాం మనం. తండ్రి దగ్గరికి చేర్చేవాడే యేసు. ఇది గుర్తుపెట్టుకోండి మీరు. నేనే మార్గమును, నేనే తండ్రి దగ్గరికి తీసుకెళ్లేవాడిని. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే తీర్పు తీర్చడానికి తండ్రి తన కుమారుడైన యేసుక్రీస్తు వారికి అధికారం ఇచ్చాడు. ఇది రెండవ అధికారం ఇది. అలాగనే ఇంకా మనం చూస్తే ఇందులో ఇంకా మనకి మాటలు కనిపిస్తాయి. ఎక్కడనంటే రెండవ తిమోతి నాలుగవ అధ్యాయము ఒకటో వాక్యంలో కూడా మనకు కనిపిస్తుంది ఈ రెండవ మాటకు సంబంధించిన వాక్యం. మనం మూడో మాటలోకి వెళ్దాం చూడండి. ఫిలిప్పీ రెండవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును అని అన్నాడు. అంటే పౌలు మాట్లాడుతున్నాడు. ఫిలిప్పీలోని సంఘానికి ఒక పత్రిక రాసి వారికి బోధిస్తున్న మాటలు ఇవి. ఏమని బోధిస్తూ ఉన్నాడంట పౌలు? ప్రతి నామము యేసు క్రీస్తు నామములో వంగాలి, వంగునట్లు. ఇక్కడ మూడు ప్రదేశాలు మనం చూస్తాం. ఏంటది? ఒకటి భూమి మీద, రెండవది భూమి క్రింద, ఏమండి, మూడవది పరలోకము. భూలోకము, పాతాళలోకము, పరలోకము. ఈ మూడు లోకాల్లో ఉన్న ప్రజలంతా కూడా యేసు నామమున వంగాలట. ఇదే అధికారం, ఇది సర్వాధికారం. అంటే యేసుక్రీస్తు వారికి తండ్రి అయిన దేవుడు ఏ అధికారం ఇచ్చారట? సర్వాధికారం ఇచ్చారు. ఇది మూడవ అధికారం. సర్వము అని అంటే ఇక అన్నిటి మీద అధికారం గలవాడైన యేసుక్రీస్తు వారు. భూమి మీద ఆయన అధికారి. ఇప్పుడు పాతాళలోకానికి వెళ్దామా? భూమి క్రింద భాగంలో ఉంది, అక్కడికి వెళ్ళినా యేసుక్రీస్తు వారే అధికారి. పోనీ పరలోకం వెళ్దామా? అక్కడ కూడా ఆయనే అధికారి. యేసుక్రీస్తు వారి కన్నా పై భాగంలో తండ్రి ఉన్నాడు, ఓకే. కానీ అధికారం మాత్రం తండ్రి యేసుక్రీస్తు వారికి ఇచ్చారు. పరలోకంలో కూడా, పరలోకం కూడా ఎవరి ఆధీనంలో ఉందనంటే యేసుక్రీస్తు చేతిలోనే ఉంది. ఆయన చేతిలో పెట్టింది ఎవరు? తండ్రే. ఎందుకని? తండ్రిని ఎలాగున ఘనపరుస్తూ ఉన్నారో అలాగున తన కుమారుని కూడా ఘనపరచవలనని ఏమండి ఈ అధికారాలు ఇస్తూ ఉన్నాడు దేవుడు. ఈ అధికారాలు దేవుడిస్తూ ఉన్నాడు. ఈ మూడు అధికారాలు ఎందుకు ఇచ్చారు అనేది మనం చెప్పుకుంటే, తండ్రిని మనమంతా ఎలాగున ఘనపరుస్తూ ఉన్నామో తన కుమారుడైన యేసు క్రీస్తు వారిని కూడా అలాగునే ఘనపరచవలనని ఈ అధికారాలు ఇచ్చారు. కాబట్టి మనం యేసు ప్రభు వారిని ఏం చేయాలి? ఘనపరచాలి. ఆయన అధికారి కాబట్టి ఘనపరచాలి. ఆయన దారి కాబట్టి తండ్రి దగ్గరికి వెళ్ళడానికి ఆ దారిలోకి మనం రావాలి. ఆయనే మార్గం కాబట్టి ఆయన మార్గంలోకి మనం రావాలి. యేసుక్రీస్తులోనికి వచ్చి యేసుక్రీస్తు వారిని ఘనపరిచి తండ్రి దగ్గరికి చేరుకోవాలి. ఇది వే, ఇది ఒక మంచి దారి. ఈ దారిని పోగొట్టుకుంటే మరి ఒక దారి లేదు, అగ్నిగుండమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గ్రహించండి, ఈ మాటల ప్రకారంగా ప్రతి ఒక్కరూ నడవండి. లేదండి మా జీవితాలు అలా వెళ్ళిపోతున్నాయండి, మాకు మేము విన్న వాక్యాన్ని బట్టి మాకు అర్థమైన రీతిలో మేము వెళ్ళిపోతున్నామని అంటే రాంగ్. అది బైబిల్లో ఉన్న వాక్యం ఒక్కరికి ఒక్కొక్క రకంగా అర్థమవుతూ ఉంటుంది. కానీ బైబిల్లో ఉన్నది ఉన్నట్లుగా అర్థం చేసుకోగలిగితే పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేసినట్లు, పరిశుద్ధాత్మ దేవుడిని నడిపిస్తున్నట్లు. ఎవరైతే దేవుని యొక్క ఆత్మ సహాయంతో నడవగలుగుతారో ఖచ్చితంగా వారంతా దేవుని మార్గాన్ని పట్టుకోగలుగుతారు. దేవుని మార్గాన్ని ఎవరైతే పట్టుకుంటారో వారి జీవితాలన్నీ కూడా బాగుంటాయి. ఇక్కడ దీవించబడతారు, అలాగనే పైన కూడా దీవించబడతారు. నిత్య జీవాన్ని పొందుకుని వారంతా కూడా దేవుని చేతిలో బాహుబలంగా ఎక్కడ వాడబడి అక్కడ కూడా దేవునికి మహిమకరంగా నడుస్తారు. వారండి వధువు సంఘం అంటే.
దేవుని మెప్పిస్తారు, దేవుణ్ణి ఘనపరుస్తారు, యేసు ప్రభువారిని పట్టుకుని ఉంటారు. ఎందుకంటే క్రీస్తు విరోధులు చాలామంది ఇప్పటికే లేచి ఉన్నారు. యేసు ప్రభు దేవుడు కాదు, యేసు ప్రభు మెస్సయ్య కాదు, యేసు ప్రభు దేవుని కుమారుడు కాదు, ఇలాగను మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. యేసు ప్రభు ఆయన దేవుడు. ఇదే సందర్భం ఒక మారు వచ్చినప్పుడు ఆయన మాట్లాడతాడు, మీరే దైవములని అన్నప్పుడు నేను దైవము కానా అని యేసు ప్రభు వారు భూమి మీద ఒక మారు మాట్లాడతారు. ఎనభై రెండవ అధ్యాయము ఆ ఆరో వాక్య ప్రకారంగా ఏమంటే మనం చూస్తే మనమే ఎవరమట? దైవములం, అంటే దేవుని కుమారులము, దేవుని పిల్లలము. మరి మనమే దేవుని పిల్లలైనప్పుడు, మనమే దైవములైనప్పుడు యేసుక్రీస్తు వారు కారా? అంటే ఈ మాట తెలియకపోతే మనకి యేసు ప్రభు దేవుడు కాదేమో అని అనుకుంటాం. ఇప్పుడు మనిషికి ఎవరు పుడతారు చెప్పండి? మనిషే పుడతాడు. జంతువుకి ఎవరు పుడతారట? జంతువే పుడుతుంది. మరి దేవుడికి ఎవరు పుడతారట? దేవుడే పుడతాడు. మరి దేవుని వల్ల కలిగిన మనమంతా ఎవరము? దేవుళ్ళమే కదా, అంటే దేవుని పిల్లలమే కదా, దైవములమే కదా. కీర్తన గ్రంథంలో ఎనభై రెండవ అధ్యాయం ఆరో వాక్య ప్రకారం ఎవరం మనం? దైవములమే కదా. అంటే భూమి మీద అయితే మనుషులం, కానీ దేవుని రాజ్యం మనం చేరుకున్నప్పుడు మనం ఎలా పిలువబడతా ఉన్నాం? దైవములుగా, దేవుని కుమారులుగా. మరి మనమే దైవములైనప్పుడు యేసుక్రీస్తు కాదా? ఆయన కూడా దైవమే. అయితే ఇందులో క్రమం ఉంది. ఎలాగునా? మన శిరస్సు యేసుక్రీస్తు, యేసుక్రీస్తు శిరస్సు తండ్రి. అంటే ఇందులో ఏమండి, మన కన్నా పైనున్నవాడు యేసుక్రీస్తు వారు, యేసుక్రీస్తు కన్నా పైనున్నవాడు తండ్రి. ఈ క్రమాన్ని మనం పాటించాలి. ఈ భూమి మీద ఎలాగైతే ఏమండి ఒక మనిషికి పైగా ఇంకొక మనిషి ఎలాగున్నాడో అధికారాలు, అలాగున పైకి వెళ్ళిన తర్వాత కూడా మనమంతా ఒక స్థానంలో ఉన్నాం. మనకు పైగా యేసుక్రీస్తు ఒక స్థానంలో ఉన్నాడు, ఆయనకు పైగా తండ్రి ఒక స్థానంలో ఉన్నాడు. ఇది మనం పాటించాలి. ఇది కానీ పాటించలేదనుకోండి, క్రమాన్ని తప్పిన వారం అవుతాం. ఎందుకంటే కొంతమంది సైడ్ వేస్తారు, యేసు ప్రభుని సైడ్ వేసి తండ్రికి డైరెక్ట్ అయిపోదామని చూస్తారు. అది తప్పుడు బోధ. యేసుక్రీస్తు దగ్గర నుండి యేసుక్రీస్తులో మనం ఉండాలి, యేసుక్రీస్తు తండ్రిలో ఉంటాడు. ఈ వాక్యాన్ని మనం పాటించాలి. మన శిరస్సు యేసుక్రీస్తు వారు, యేసు ప్రభువులో మనం ఉండాలి, యేసు ప్రభువుకు మనం లోబడతా ఉండాలి. ఇది ఎప్పుడు మనం మర్చిపోకూడదు. యేసుక్రీస్తులో మనమంతా కూడా అవయవములము అని పౌలు మాట్లాడతాడు కదా ఒక మారు. యేసు ప్రభులో ఆయన గుండె ఒకరైతే ఆయన కన్నులు ఇంకొకరు, ఆయన కిడ్నీ ఒకరైతే ఆయన లివర్ ఇంకొకరు. ఇలాగుని యేసుక్రీస్తులో మనమంతా కూడా అవయవములము. మనమంతా కూడా యేసు ప్రభువులో ఉన్నవారము, ఆయనకు లోబడుతున్న వారము. మనకు పైగా యేసుక్రీస్తు వారు ఉన్నారు, యేసుక్రీస్తు వారికి పైగా తండ్రి ఉన్నారు.
దీన్ని మనం పాటించాలి. దీన్ని ఎప్పుడైతే మనం పాటిస్తామో మనము ఒక ఉన్నతమైన స్థాయిలోనికి మనం వస్తాం. మనం దేవుడు మనకిచ్చిన స్థానంలోనికి తీసుకుని వస్తారు. ఆయన అనేక మందికి దీవెనకరంగా నిలవబెడతారు. ఆయన అనేక మందికి బోధించేవారుగా ఆయన ఒక స్థానాన్ని కల్పిస్తారు ఆయన. అందుకే ఒక మాట అన్నారు, ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు వెలిగింపబడిన దీపాన్ని దీప ఏది మంచం కింద కొంచెం కింద పెట్టను కానీ దీపస్తంభం మీదనే పెట్టుదును. అంటే వెలిగింపబడిన దీపాన్ని ఎక్కడ పెట్టరట? మంచం కింద కొంచెం కింద పెట్టన, దీపస్తంభం మీదనే. ఎందుకంటే అనేక మందికి వెలుగునివ్వాల దీపం. మంచం కింద పెడితే, కొంచెం కింద పెడితే వెలుగు రాదు కదా. అదే దీపస్తంభం మీద ఎత్తైన స్థలంలో ఉంటే అనేక మందికి వెలుగునిస్తుంది ఆ దీపం, వెలిగింపబడింది కాబట్టి. నేను ఎందుకు పెడతాను మంచం కింద కొంచెం కింద? నువ్వు వెలిగింపబడు, నిజమైన వాక్యాన్ని తెలుసుకో, వాక్యములో ఉన్న మర్మాన్ని గ్రహించు. అయితే వెలిగింపబడితే నీవు నిన్ను దీపస్తంభం మీద పెడతాను కానీ కొంచెం కింద మంచం కింద పెట్టను. నువ్వు ఒక మారుమూల ప్రదేశంలో ఉంచేను. నువ్వు ఎక్కడో అడవిలో ఉండొచ్చు, ఏదో మారుమూల ప్రదేశంలో ఉండొచ్చు, కానీ వాక్యాన్ని చదివి పవిత్రంగా మార్చబడి నీతిమంతునిగా తీర్చబడి నువ్వు వెలిగింపబడ్డావు. నిన్ను ఎక్కడో అడవిలో ఉంచేను, ఎక్కడో మారుమూల ప్రదేశంలో ఉంచేను, ఎక్కడో పల్లెటూరులో ఉంచేను నిన్ను. నువ్వు వెలిగింపబడ్డావు కాబట్టి ప్రపంచానికి కనిపించేటట్లుగా, దేశానికి కనిపించేటట్లుగా, రాష్ట్రానికి కనిపించేటట్లుగా నిన్ను ఒక దీప స్తంభం మీద నిన్ను పెడతాను నేను. అనేక మంది నిన్ను చూస్తారు. నీ వెలుగు అనేక మంది మీద పడుతుంది. నీ ప్రభావం అనేక మంది మీద పడుతుంది. అనేక మంది మార్చబడతారు, అనేక మంది తీర్చబడతారు, అనేక మంది యేసులోనికి వస్తారు, అనేక మంది మారు మనసు పొందుతారు, అనేక మంది బలపరచబడతారు, అనేక మంది బాగుపడతారు, అనేక మంది దేవుని కొరకు నిలవబడతారు. అటువంటి స్థానములో నిన్ను నేను పెడతాను. అయితే మొదట నువ్వు వెలిగింపబడు. నువ్వు ఎక్కడున్నా పర్వాలేదు, మొదట నీవు వెలిగింపబడు. అది దేవుడు కోరేది. వాక్యాన్ని బట్టి మనం మాట్లాడుకుంటే తండ్రి కుమారునికి ఇచ్చిన అధికారములు మూడు. ఒకటి, పాపాలు క్షమించే అధికారం ఇచ్చారు. రెండవది, తీర్పు తీర్చే అధికారం ఇచ్చారు. మూడవది, సర్వాధికారము ఇచ్చారు. ఈ మూడు అధికారాలు తండ్రి ఎందుకు ఇచ్చారు అని అంటే, తండ్రిని ఎలాగున ఘనపరుస్తూ ఉన్నారో అలాగున తన కుమారుని కూడా ఘనపరచవలనని తండ్రి తన కుమారునికి ఇచ్చారు. ఇప్పుడు మనం ఏం చేయాలి? కుమారుని ఘనపరచాలి. కుమారుని ముద్దు పెట్టుకోకపోతే తండ్రికి ఏమొస్తుందట? కోపం వస్తుంది. కాబట్టే యేసుని ఘనపరచాలి, యేసును ముద్దు పెట్టుకోవాలి, యేసును అంగీకరించాలి, యేసును నమ్ముకోవాలి. అప్పుడే మన జీవితానికి పరిపూర్ణత అనేది కలుగుద్ది. యేసు ప్రభువును అంగీకరించకపోతే ఎంత బైబిల్ చదివినా, ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని ఉపవాసాలు చేసినా వ్యర్థం. యేసు ప్రభువారిని పక్కన పెట్టేసి నువ్వు ఎంత భక్తి చేసినా వ్యర్థమే. అది నీ భక్తికి పరిపూర్ణత లేదు. అసలు యేసుక్రీస్తు అనే నామం కూడా తండ్రిదే, అది కూడా బైబిల్లో వ్రాయబడి ఉంది. తన కుమారుడికి భూమి మీదకి పంపించేటప్పుడు తన కుమారుడికి యేసుక్రీస్తు అనే నామము కూడా తండ్రే. ఆయన నామము కుమారుడికి పెట్టి పంపించారు. ఇవన్నీ లోతుకెళ్తే ఏమండి చాలా టైం తీసుకుంటుంది. కానీ ఒక మాట నేను మీకు రూఢిగా చెప్పగలుగుతున్నాను. తండ్రి తన కుమారుడైన యేసు క్రీస్తు వారికి మూడు అధికారాలు ఇచ్చారు. ఒకటి పాపాన్ని క్షమించే అధికారము, రెండవది తీర్పు తీర్చే అధికారము, మూడవది సర్వాధికారము. ఈ మూడు అధికారాలు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అనే మాటకొస్తే ఇందాకే మనం మాట్లాడుకున్నాం, తండ్రిని ఎలాగున ఘనపరుస్తూ ఉన్నారో తన కుమారుడైన యేసు క్రీస్తు వారిని కూడా అలాగునే ఘనపరచవలనని తండ్రి ఇచ్చారు. కాబట్టి యేసుక్రీస్తు వారిని మనమంతా ఘనపరచాలి. మనమంతా ఏమంటే యేసు ప్రభువుని అంగీకరించాలి. యేసు ప్రభులో మనమంతా ఉండాలి. ఆయన ఒప్పుకుంటేనే ఆయన నా రక్షకుడు, ఆయన నా దేవుడు, ఆయన నా స్నేహితుడు, ఆయన నా సహోదరుడు, ఆయన నా భర్త అని ఇలాగున యేసు ప్రభువాన్ని అంగీకరిస్తే మనమంతా కూడా పరిపూర్ణ స్థితిలోనికి వచ్చిన వారము. మనమంతా కూడా యేసు అనే దారిలో ఉన్నవారము. మనము దేవుని యొద్దకు, తండ్రి అయిన దేవుని యొద్దకు మనమంతా చేరుకుంటాం ఒక రోజున. అంటే ఈ జీవములో నుండి నిత్య జీవములోనికి వెళ్తాం, మరణములోనికి వెళ్ళకుండా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభించండి. మన టాపిక్ ఒకటే, తండ్రి కుమారునికి ఇచ్చిన అధికారములు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసు క్రీస్తు, అయా నిజమే ప్రభువా, మరి మీరు యేసుక్రీస్తు వారికి ఇచ్చిన అధికారములు మాతో మాట్లాడి ఉన్నారు. వందనాలు స్తోత్రములు తండ్రి. యేసుక్రీస్తు వారిని అంగీకరించాలి, యేసుక్రీస్తు వారిని ఒప్పుకోవాలి అని మీరు మాట్లాడిన మాటలను బట్టి స్తోత్రములు తండ్రి. నిజమే, పాపాలు క్షమించే అధికారం యేసుక్రీస్తు వారికి ఇచ్చారు.
మరి అలాగునే ప్రభువ తీర్పు తీర్చే అధికారం యేసుక్రీస్తు వారికి ఇచ్చారు. అంతేకాకుండా సర్వాధికారము యేసుక్రీస్తు వారికి మీరు ఇచ్చారు ప్రభువ. వందనాలు, స్తోత్రములు. ఇదిగో ఈ జ్ఞానమును మా అందరికీ కలగజేసినందుకు మీకే మహిమ కలుగునుగాక. మేమంతా ఈ జ్ఞానము కలిగి ఇంకా అనేక మందికి బోధించినట్లు మీ ఆత్మను మాలో ఉంచి మీ ఆత్మ చేత నడిపింప చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదిగో ప్రభువ, ఈ వాక్యాన్ని ఎందరైతే వింటున్నారో వారందరినీ దీవించండి, వారందరినీ బలపరచండి. ఈ కొద్ది ప్రార్థన ఆలకింప చేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.